క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దం చెప్పు నీ చెవులకు వినబడును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన మనతో చెప్తూ ఉన్నాడు, నేను మీకు తోడుగా ఉన్నాను, మీతో ఉన్నాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనంలో నేను మీతో ఉన్నాను అని చెప్పేసి ఆయన మనకు సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఆయన మనల్ని నడిపించటానికి సైన్యాధిపతిగా ఉన్నాడు మనతో. ఆయన మనతో పోషించేటువంటి కాపరిగా ఉన్నాడు. ఆయన మనతో ఆనందపరిచేటువంటి సహవాసిగా ఉన్నాడు. ఆయన ఇప్పుడు మనతో ఉపదేశించేటువంటి ఉపదేశకునిగా కూడా ఉంటాను అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన మనల్ని నడిపించేటువంటి నాయకుడుగా కూడా ఉంటాడు. మరి ఇక్కడ చూస్తే, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీవు నీ చెవులకు వినపడును అంటూ ఉన్నాడు. మనము కుడి తట్టుకు వెళ్ళినా ఎడమ తట్టుకు వెళ్ళినా ఎటువైపునకు వెళ్ళినా కూడా మన వెనుక నుండి ఒక శబ్దము మనకు వినపడుతూ ఉంది. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని చెప్పేసి మన చెవులకు ఒక మాట వినపడుతూ ఉంది. అయితే అది మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయనే తన స్వరము ద్వారా మనతో మాట్లాడుతాడు. మన స్వరముకు మనకు మన చెవులకి ఆయన స్వరమును వినిపింప చేస్తాడు. ఇదే త్రోవ, ఈ త్రోవలో మీరు నడువుడి అని చెప్పేసి అది మనకు వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వ్రాయబడినటువంటి సంగతి ఏంటంటే, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినపడును అంటూ ఉన్నాడు. నీ వెనుక నుంచి ఒక శబ్దం వినపడుతుంది నీ చెవులకు. అయితే నువ్వు దానిని గ్రహించాలి. నీవు ఎప్పుడు గ్రహిస్తావు అంటే, దేవుని మాట ఇదే, దేవుని వాక్కు ఇదే, దేవుడు నీతో చెప్పి నడిపిస్తున్నాడు అని నీవు ఎప్పుడు అనుకోగలవు అంటే, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాటను నీవు శ్రద్ధగా విని దేవునితో నీవు నడిచినట్టయితే, ఆయనతో నీవు సహవాసం చేసినట్టయితే దేవుడి నీ చెవులకు ఒక స్వరాన్ని వినిపిస్తాడు, ఆయన స్వరాన్ని వినిపిస్తాడు. ఆ శబ్దము నీవు విన్నట్లయితే నీవు నడిచేటువంటి మార్గము ఆయన నీకు తెలుపుతాడు, నీవు నడిచేటువంటి త్రోవలో నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనతో ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. ఆయన మనతో ఉంటే మనము ఏ యొక్క వంకర త్రోవల్లో కూడా మనం వెళ్ళము. మన దారి సరళముగాను మనము మంచి దారిలో నడుస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయన మన వెనుకటి సైన్యపు భాగాన్ని కావలి కాస్తున్నాడు. ఆయన చెప్తూ ఉన్నాడు, నీకు నేను ఉపదేశం చేస్తాను, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపిస్తాను అని. కాబట్టి మనము కుడికి కానీ ఎడమగా కానీ ఏ తట్టు తిరిగినా కానీ దేవుడే మనల్ని నడిపిస్తాడనేటువంటి సంగతి మర్చిపోవద్దు. దేవుడే మనల్ని చేపట్టి ముందుకు నడిపిస్తాను అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి నీవు ఆయన ఆజ్ఞలను నడిచి ఆయన యందు భయభక్తులు కలిగి నీవు ఉన్నట్టయితే, దేవుని నీవు హృదయంలోనికి చేర్చుకుని ఆయనను నీవు పూర్తిగా అంగీకరించినట్టయితే ఆయన నిన్ను చేయి పట్టి నడిపించటానికి ముందుగా ఉన్నాడు. ఆయన నీకు ఉపదేశం చేసి నిన్ను నడిపించటానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు, దేవుడే చెప్తున్నాడు, నీకు ఉపదేశకునిగా నేను ఉంటాను, నీవు నడిచేటువంటి ఈ దారిలో నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్తూ ఉన్నాడు. మరి ఆ మాటలన్నింటినీ నీవు వింటూ ఉన్నావు. మరి ఈరోజు నీవు మరి సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే ఇప్పుడే నీ యొక్క హృదయంలో దేవునికి చోటు ఇవ్వు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడ తండ్రి, కుడి తట్టైనను ఎడమ తట్టైనను ఏ తట్టు తిరిగినా కూడా నీవు ఇదే త్రోవలో నడిపిస్తాను, నీకు ఉపదేశకుడిగా ఉంటాను, నీకు ఉపదేశము చేసి నీ మార్గంలో నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపిస్తానని చెప్తూ ఉన్నావు. దేవా, ఈ వాక్యం విన్న బిడ్డలందరూ కూడా దారి తొలగిపోయి ఉన్నారేమో, ప్రతి ఒక్కరిని నీ మార్గంలో నడిపించి వారికి మంచి ఉపదేశాన్ని ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ఏ సమస్యలలో ఉన్నారో ప్రతి ఒక్కరి సమస్యను, ఇబ్బందిని తొలగించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.